లో మంత్రి తుమ్మలకు చేదు అనుభవం ఎదురైంది. ప్రకాష్ నగర్ లో వరదలో చిక్కుకున్న తొమ్మిది మందిని ఇప్పటి వరకు రక్షించకపోవడంతో ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తుమ్మల డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేశారు. C M Revanth Reddy down down అంటూ నిరసన తెలిపారు. వరదలో చిక్కుకున్న తమ వారిని రక్షించాలని ఆందోళన చేపట్టారు.
పైన ఉన్నారు
బ్రిడ్జి మీదే ఉన్నారు.
రాదు, తగ్గుద్ది తగ్గుద్దిలే కానీ పైన ఉన్నారు
బ్రిడ్జి మీదే ఉన్నారు.
రాదు, తగ్గుద్ది తగ్గుద్దిలే కానీ.
ఖమ్మంలో మంత్రి తుమ్మలకు చేదు అనుభవం ఎదురైంది. ప్రకాష్ నగర్ లో వరదలో చిక్కుకున్న తొమ్మిది మందిని ఇప్పటి వరకు రక్షించకపోవడంతో ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తుమ్మల డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేశారు. C M Revanth Reddy down down అంటూ నిరసన తెలిపారు. వరదలో చిక్కుకున్న తమ వారిని రక్షించాలని ఆందోళన చేపట్టారు. ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ అక్కడ నుండి నవీన్ అందిస్తారు. నవీన్, చెప్పండి.
ఎస్ వరలక్ష్మి, మనం చూడొచ్చు ఖమ్మం జిల్లాని మొత్తం కూడా వరదలు ముంచెత్తున్నట్టు పరిస్థితి కాబట్టి ప్రధానంగా చూసుకున్నట్టయితే ఖమ్మం టౌన్ కూడా పూర్తి స్థాయిలో కూడా జల దిగ్బంధంలో ఉంది. అయితే ప్రకాష్ నగర్ లోని మున్నేరు బ్రిడ్జి మీద దాదాపుగా ఉదయం నుంచి కూడా తొమ్మిది మంది ఆ బ్రిడ్జి మధ్యలో చిక్కుకున్నారు. వాళ్ళని ఇప్పటి వరకు కూడా అంటే సమయం ఇప్పుడు ఆ ఎనిమిది కావస్తున్నా కానీ వాళ్ళని ఇంతవరకు కూడా సురక్షితంగా బయటికి తీసుకురాని పరిస్థితి కనపడుతుంది. అయితే మంత్రి tummala nageswara rao, ఖమ్మానికి సంబంధించిన ఎమ్మెల్యే మంత్రి tummala nageswara rao కొద్దిసేపటి కిందట అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి ఆ ప్రజలు మొత్తం కూడా అడ్డుకున్నారు. Tummala down down, C M Revanth Reddy down down అని వాళ్ళు ఒక నినాదాలు చేస్తున్నట్టు పరిస్థితి మనం చూడొచ్చు. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా వాళ్ళకి ఎలాంటి సహాయక చర్యలు చేపట్టలేదు. అంతేకాకుండా ఉదయం నుంచి ఖమ్మం నగరం మొత్తం కూడా జల దిగ్బంధం ఉంది. కనీసానికి ఎలాంటి సహకారం కూడా ఇక్కడ ప్రభుత్వ అధికారులు అందించట్లేదని చెప్పేసి కూడా వాళ్ళు తీవ్ర విమర్శలు చేస్తున్నట్టు పరిస్థితి మనం చూడొచ్చు. ఎందుకంటే వాస్తవానికి ఆ హెలికాప్టర్ల ద్వారా ఆ తొమ్మిది మందిని రక్షించారు. అయితే హెలికాప్టర్లు పొద్దు నుంచి వస్తాయి వస్తాయని చెప్తున్నారు, ఇంతవరకు హెలికాప్టర్ రాలేదు. వర్షం వర్షం వస్తుందని చెప్పేసి లేదా రకరకాల కారణాల వల్ల హెలికాప్టర్ రావట్లేదని చెప్పేసి కూడా చెప్పినట్టు పరిస్థితి కాబడుతుంది. అయితే ఆ ఇక్కడ హెలికాప్టర్ రావాలంటే వర్షం ఉన్నా సరే ఏదున్నా సరే ఆ ఆర్మీకి సంబంధించింది కానీ నేవీకి సంబంధించిన హెలికాప్టర్ వచ్చి ఈ తొమ్మిది మందిని కూడా రక్షిస్తుంది. ఇప్పటివరకు కూడా హెలికాప్టర్ రాకపోవడంతో ఆ తొమ్మిది మంది ఉదయం నుంచి కూడా ఆ వరదలనే ఉన్న పరిస్థితి కాబడుతుంది. మన బ్రిడ్జి ఆ నడి మధ్యలో ఏదైతే ఉందో ప్రకాష్ నగర్ లో ఉన్నట్టు మున్నేరు బ్రిడ్జి ఆ మధ్యలో వాళ్ళు ఉన్నారు. వరద మొత్తం కూడా చుట్టుముట్టినట్టు పరిస్థితి మనం చూడొచ్చు. అయితే ఉదయం నుంచి ఇప్పటి వరకు సమయం ఎనిమిది అవుతున్నా కానీ వాళ్ళని రక్షించలేదు. అంతేకాకుండా అక్కడ ఉన్నటువంటి ఖమ్మంలో పలు నగరాలు ఇప్పటికే జలమయమైన జల దిగ్బంధంలో ఉన్నటువంటి పరిస్థితి కనపడుతుంది. కనీసానికి వాళ్ళకు కూడా ఎలాంటి సహకారం కూడా చేయని పరిస్థితి ఇక్కడ కనపడుతుంది. ఈ నేపథ్యంలో తుమ్మల కొద్దిసేపటి కిందట వరద ప్రాంతాన్ని పరిశీలించడానికి పోయినప్పుడు తుమ్మలకి వ్యతిరేక భావనలు అయితే వీసినటువంటి పరిస్థితి కనపడుతుంది. అక్కడ ఉన్నటువంటి ప్రజలు మొత్తం కూడా తుమ్మల డౌన్ డౌన్ అని చెప్పేసి నినాదించినటువంటి పరిస్థితి మనం చూడొచ్చు స్పష్టంగా. ఎందుకంటే వాస్తవానికి మంత్రులు Tummala Nageswara Rao ఇప్పుడు ఆ వరద ప్రాంతానికి వచ్చినట్టు పరిస్థితి మనం చూస్తున్నాం. అయితే పొద్దున్న నుంచి ఎటు వెళ్ళారు ఏంటని చెప్పేసి కూడా ఆందోళన చేస్తున్నారు. కనీసానికి తొమ్మిది మంది చిక్కుకున్న సంగతి తెలుసు. అన్ని ఛానల్లో కూడా ఆ ఛానల్లో వార్తలు వస్తున్నా కానీ కనీసానికి సహాయ చర్యలు కూడా చేపట్టలేదు. ఉదయం నుంచి ఇప్పటి వరకు వాళ్ళు తిండి తిప్పలు నీళ్లు లేకుండా ఆ మధ్యలో ఆ బిక్కు బిక్కు అనుకుంటున్నాడు. అరిచేతిలో ప్రాణాలు పెట్టుకుని ఆ నీళ్ల మధ్యలో ఆ బ్రిడ్జి మధ్యలో ఉన్న పరిస్థితి కాపాడుతుంది. ఇప్పటికి కూడా వాళ్ళకి సహాయ చర్యలు ఏమొస్తుంది, ఎవరు తీసుకెళ్తారు, ఎవరు వాళ్ళని రక్షించారనే దాని మీద కూడా క్వశ్చన్ చేస్తున్నట్టు పరిస్థితి మనం చూడొచ్చు. ఎందుకంటే ఇప్పటికే జిల్లాలో దాదాపుగా ముగ్గురు నుంచి నలుగురు కూడా వరదల్లో కొట్టుకుపోయినట్టు పరిస్థితి కాపాడుతుంది. పూర్తి స్థాయిలో కూడా ఖమ్మం ఖమ్మం జిల్లా మొత్తం కూడా జల దిగ్బంధం ఉంది. ప్రధానంగా చూసుకున్నట్టయితే ఖమ్మం నగరం పూర్తి స్థాయిలో కూడా మొత్తం కూడా నీట మునిగినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఎందుకంటే మంచి మంచి ఏరియాలు ఖమ్మంలో ఉన్నటువంటి ప్రధాన ఆ కూడళ్లతో పాటు మొత్తం కూడా అక్కడ ఉన్నటువంటి కొన్ని ఏదైతే కొన్ని ఏరియాలు మొత్తం కూడా మొత్తం నీట మునిగినటువంటి పరిస్థితి కనపడుతుంది. అయితే పూర్తిగా కూడా కనీసానికి సహాయ చర్యలు ఏమి కూడా చేపట్టట్లేదు. కనీసానికి అక్కడ ఉన్నటువంటి ఏదైతే వరద బాధితులు ఉన్నారో కనీసానికి వాళ్ళని తాగునీరు అందించేటువంటి పరిస్థితి కూడా అక్కడ లేదని చెప్పేసి కూడా వాళ్ళు తీవ్ర విమర్శలు చేస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ఇప్పుడు వచ్చి సహాయం చేస్తుంటే ఈ అర్ధరాత్రి పూట ఏం సహాయం చేస్తారు, ఎక్కడికి వస్తారు? ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా ప్రధాన రోడ్ల మీద ఐదు నుంచి ఆరు ఫీట్ల వరద ప్రవాహం కొనసాగుతున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ఇప్పటికే అక్కడ ఉన్నటువంటి ప్రజలు మొత్తం కూడా కొన్ని ఏరియాలకు సంబంధించిన ప్రజలు మొత్తం కూడా వాళ్ళ పైన బిల్డింగ్లు ఎక్కి అపార్ట్మెంట్ ఎక్కి తలదాచుకున్న పరిస్థితి ఇక్కడ చూడవచ్చు. అయితే ఈ నేపథ్యంలోనే పూర్తి స్థాయిలో కూడా మంత్రి tummala nageswara rao ఏం చేయలేకపోయాడని చెప్పేసి కూడా వాళ్ళు తీవ్ర విమర్శలు అయితే గుర్తిస్తున్నట్టు పరిస్థితి కనపడుతుంది. ఇప్పటికైనా ఆ తొమ్మిది మందిని రక్షించండి. ఎందుకంటే వరదలలో ఉన్న ఇళ్ళనైతే మేము బయటకు వచ్చాము, బయట ఎక్కడో ఉంటున్నాం, కానీ కనీసం వరదలో ఉన్నట్టు తొమ్మిది మంది వాళ్ళు ఆ మున్నేరు మధ్యలో ఉన్నారు, బ్రిడ్జి మధ్యలో ఉన్నారు. కనీసం వాళ్ళ ప్రాణాలను రక్షించాలని చెప్పి వాళ్ళు వేడుకుంటున్న పరిస్థితి ఇక్కడ కనపడతా ఉంది. Varalakshmi.
Right Naveen, thank you.
బ్రిడ్జి మీదే ఉన్నారు. ఇక రాదు, తగ్గుద్ది, తగ్గుద్దిలే కానీ ఎక్కడ కూర్చొని పైన ఉన్నారు వాళ్ళు. బ్రిడ్జి మీదే ఉన్నారు. ఇక రాదు, తగ్గుద్ది, తగ్గుద్దిలే కానీ ఎక్కడ కూర్చొని పైన ఉన్నారు వాళ్ళు. బ్రిడ్జి మీదే ఉన్నారు. ఇక రాదు, తగ్గుద్ది, తగ్గుద్దిలే కానీ ఎక్కడ కూర్చొని పైన ఉన్నారు వాళ్ళు. బ్రిడ్జి మీదే ఉన్నారు. ఇక రాదు, తగ్గుద్ది, తగ్గుద్దిలే కానీ ఎక్కడ కూర్చొని పైన ఉన్నారు వాళ్ళు. బ్రిడ్జి.